నా గొంతు మీ అందరికి పరిచయం అయ్యే ఉంటుంది, ఎందుకంటే ఈ IPL టైం నుండి నేను లైవ్కి వస్తాను లైవ్కి వస్తాను అని ప్రతిసారి చెప్తూనే ఉన్నా. అయితే దానికంటే ముందు నన్ను నేనుగా మీకు పరిచయం చేసుకోనికే ఈ వీడియో అనేది చేస్తూ ఉన్నా. అయితే ఈ వీడియోలో మన srh యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్, ఈ ipl twenty twenty five మన srh టీం యొక్క బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఏంటిది, అట్నే ఈ సీజన్లో మనకు కొన్ని కన్సర్న్స్ అనేటివి ఉన్నాయి. అదేంటంటే ప్రతి టీంకు ఎయిత్ పొజిషన్ వరకు బ్యాటింగ్ ఉంటే మనకు మాత్రమే sixth position last, seventh eighth bowling allrounders వస్తున్నారు. అయితే ఇది మనకు వీక్నెస్సా లేదంటే ప్లస్సా, అట్నే మన టీం యొక్క impact player ఎవరు ఉంటారు అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ఇక అందరు చెప్పినట్టు నేను వీటిని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మీకు చెప్పా. ఎందుకంటే మీకు నచ్చితే లైక్ చేస్తారు, నచ్చకపోతే కామెంట్ చేస్తారు, మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. కాబట్టి ఆ విషయాలు నేను మీకు చెప్పా, కానీ దాని గురించి మనం పక్కన పెడదాం. ఇక ఈ IPL కి సంబంధించి మన బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ గురించి కూడా చూసుకుంటే మన బ్యాటర్లలో ఎటువంటి డౌట్ లేదు, మనం అందరిని ఎట్లయినా రిటర్న్ చేసుకున్నాం. ఓపెనింగ్లో ఎటువంటి డౌట్ లేదు, abhishek sharma, Travis head వీళ్ళిద్దరంటే డేంజరస్ ఓపెనింగ్ పేర్ అనేది IPL లోనే లేదు, కాబట్టి ఇందులో ఎటువంటి డౌట్ లేవు. అంటే IPL మెగా ఆక్షన్ చూసిన తర్వాత కొంతమందికి ఆలోచన వచ్చి ఉండొచ్చు, అది ఏంటంటే ishan kishan ఓపెనర్ కదా, మనం ఇంతకుముందు సీజన్లలో అభిషేక్ శర్మను వన్ డౌన్ టూ డౌన్ లో పంపించినాం, మయాంక్ అగర్వాల్ను ఓపెనర్ గా పంపించినాం. కాబట్టి ఇప్పుడు కూడా ishan kishan అట్లా పంపిస్తామేమో అన్న డౌట్ వచ్చి ఉండొచ్చు. కాకపోతే అలాంటిది ఏం లేదు, abhishek sharma, Travis Head fix. ఆ తర్వాత వన్ డౌన్ లోనే ishan kishan వస్తాడు, మనోడే కీపింగ్ చేస్తాడు. ఎందుకంటే మనకు లాస్ట్ సీజన్లో కీపింగ్ చేసిన క్లాస్ అని మంచి ఫీల్డరు, మనోడు బౌండరీల దగ్గర మంచి మంచి క్యాచ్లు పట్టింది, ఇది మనం అందరం చూసినాం. కాకపోతే ishan kishan ఫీల్డింగ్ లో అంటే వికెట్ల వెనుక కాకుండా గ్రౌండ్ లో అంతగానో మనం ఎక్కువ చూడలేదు. కాబట్టి ఈసారి ishan kishan మన కీపింగ్ చేస్తాడు. ఇక ఫోర్త్ ఫిఫ్త్ నితీష్ రెడ్డి, క్లాస్ వీళ్ళిద్దరు ఫిక్స్. అయితే టీమ్ సిచ్యువేషన్ బట్టి వీళ్ళిద్దరు పొజిషన్లు పైకి కిందికి అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం లాస్ట్ సీజన్లో చూసినాం, అదేంటంటే ఆర్సీబీ పైన abhishek sharma, Travis head మంచిగా స్టార్ట్ ఇచ్చిన తర్వాత ఎవ్వరు ఊహించని విధంగా వన్ డౌన్ లోనే క్లాస్ని పంపించారు. అంటే స్కోర్ బోర్డును స్లో చేయొద్దు, దాన్ని అట్నే ఫాస్ట్ నడిపించాలనే ఉద్దేశంలోనే క్లాస్ అన్ని వన్ డౌన్ పంపించారు. ఈసారి కూడా మన టీమ్ సిచ్యువేషన్ బట్టి అంటే టాప్ ఆర్డర్లో ముగ్గురు సూపర్ గాడి ఎక్కడో పదిహేను ఓవర్ల తర్వాత ఫోర్త్ ప్లేయర్ వస్తూ ఉంటే క్లాస్ని కానీ నితీష్ రెడ్డి కానీ రావాల్సిన టైం వస్తే అప్పుడు నితీష్ రెడ్డి కంటే ముందు క్లాస్ అనే ప్రిఫర్ చేస్తారు. లేదు మన పది ఓవర్ల కంటే తక్కువనే అంటే పవర్ ప్లేలో ఒకవేళ ఎక్కువ వికెట్లు పోయి అప్పుడే ఫోర్త్ పొజిషన్ బ్యాటర్ రావాల్సి వస్తున్నట్టు అయితే అప్పుడు నితీష్ కుమార్ రెడ్డిని పంపిస్తారు. ఎందుకంటే మనోడు కొంచెం ఆగి కూడా ఆడగలుగుతాడు కాబట్టి నితీష్ కుమార్ రెడ్డిని ఫోర్త్ లో పంపిస్తారు, క్లాస్ అన్ని ఫిఫ్త్ లో పంపిస్తారు. ఆ తర్వాత అభినవ్ Manohar, మనోడి పైన ఈసారి ఫ్యాన్స్ అందరికీ అట్నే మేనేజ్మెంట్ కు చాలా ఆశలు ఉన్నాయి, మనోడు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడని. డొమెస్టిక్ లెవెల్ అయితే మంచిగానే ఆడిండు, మరి ఈసారి ఇక్కడ SRH ఎట్లా ఆడుతుందో చూడాలి. అయితే ఈ తర్వాత ఉండేలా మనకు సమస్యలు అనేటివి మొదలవుతున్నాయి. ఎందుకంటే మీరు ఎగ్జాంపుల్ గా చెన్నైని చూసుకోవచ్చు, లేదంటే పంజాబ్ చూసుకోవచ్చు.
చెన్నైకి అయితే ఎయిత్ పొజిషన్ లో కూడా బ్యాటర్ అంటే ధోని వస్తాడు ఒకవేళ వస్తే ఎయిత్ పొజిషన్ లో. అట్నే పంజాబ్ టీంలలో కూడా మంచి బ్యాటింగ్ ఆల్రౌండర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఎయిత్ నైన్త్ పొజిషన్ వరకు బ్యాటింగ్ వాళ్ళు ఉన్నారు. కాకపోతే మన SRH కు సిక్స్త్ పొజిషన్ తోటి లాస్ట్. సిక్స్ తర్వాత బౌలింగ్ ఆల్రౌండర్స్ అనేటోళ్ళు రావాల్సి వస్తున్నది. అంటే కమిన్స్ కానీ హర్షల్ పటేల్ కానీ వీళ్ళందరూ బౌలింగ్ ఆల్రౌండర్లు కదా, వీళ్ళు వచ్చే పరిస్థితి వస్తుంది. అందుకే మనకు సెవెంత్ పొజిషన్ లో కమిన్స్ వచ్చేస్తాడు, మనోడే మనకు మంచి పేసర్ అంటే మిడిల్ ఆర్డర్ బౌలరు. ఆ తర్వాత కనుక చూసుకుంటే హర్షల్ పటేల్ వస్తాడు, మన డెత్ ఓవర్ బౌలరు. ఇక దాని తర్వాత చూసుకుంటే మొహమ్మద్ shami అంటే మన న్యూ బాల్ బౌలరు, మనోని పైన మనకు చాలా ఆశలు అనేటివి ఉన్నాయి. ఇక ఆ తర్వాత నుండి లాస్ట్ రెండు పొజిషన్లు అనేటివి ఉండిపోతున్నాయి. ఆ రెండు పొజిషన్లు కూడా స్పిన్నర్లు. అందులో ఒకటి రాహుల్ చహార్ కన్ఫర్మ్ పక్కా, ఇంకోటి ఆడమ్ జంపాని ఆడేయాలని అందరు అంటున్నారు. ఆడమ్ జంపాని ఆడే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే నేనేమంటానంటే ఆడమ్ జంపాను ఫస్ట్ ప్లేయింగ్ లెవెన్ లో పెట్టద్దు. ఆడమ్ జంపాను ఫస్ట్ ప్లేయింగ్ లెవెన్ లో పెట్టకుండా వేరే ఇండియన్ బౌలర్లను ఎవరినైనా అంటే పేసర్ కావాలనుకుంటేనేమో మనకు జయదేవ్ ఉనాద్కట్ ఉన్నాడు, లేదు మనకు స్పిన్నరే కావాలనుకుంటే చాలా మంది స్పిన్నర్ గురించి మాట్లాడట్లేదు మన SRH టీమ్ లో ఉన్న స్పిన్నర్ గురించి. అతనే జషన్ అన్సారీ. మనోని ఫస్ట్ క్లాస్ కెరియర్ లో సూపర్ బౌలింగ్ చేసిండు అన్నమాట. మనం కనుక మనోని కెరియర్ లో చూసుకుంటే ఐదు ఐదు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడిండు కానీ పదిహేడు వికెట్లు తీసిండు. బ్యాటింగ్ కూడా మంచిగానే చేసిండు, ఒక హాఫ్ సెంచరీ కూడా ఉన్నది ఆరు ఇన్నింగ్స్లలోనే. హైయెస్ట్ స్కోర్ కనుక చూసుకుంటే డెబ్బై ఆరు. మనోని గురించి చాలా మంది మాట్లాడట్లేదు. కాకపోతే నాకు మనోడు ఎందుకో మంచి స్పిన్నర్ అవుతాడు మన SRH కనిపిస్తున్నది ప్లేయింగ్ లెవెన్లు ఉంటే. ప్లేయింగ్ లెవెన్ లో ఉంటే అంటే రాహుల్ చహర్ తోటి జషన్ అన్సారీని ఫస్ట్ ప్లేయింగ్ లెవెన్ లో పెట్టాలి, ఆడమ్ జంపాని పెట్టద్దు. ఎందుకంటే జంపాని పెట్టకపోతే మనకు ముగ్గురే ఫారెన్ ప్లేయర్స్ అవుతారు, క్లాసెన్, హెడ్, pat Cummins. మనకి ఇంకొక పొజిషన్ అనేది ఖాళీ ఉంటది. ఆ ఖాళీ పొజిషన్ ని మనం మన మ్యాచ్ సిచ్యువేషన్ ని బట్టి యూజ్ చేసుకుంటే మంచిది అనేది నా ఉద్దేశం. అంటే అది ఎట్లా అంటే ఆ పొజిషన్ లో ఎవరు రావచ్చు అంటే నాకు తెలిసి మనకు కమిందు మెండిస్ రావచ్చు, ఇషాన్ మలింగా రావచ్చు, లేదు అనుకుంటే బ్రైడన్ కార్స్ కూడా రావచ్చు. రీసెంట్ గానే మన ఇండియాతో జరిగిన మ్యాచ్లలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు మనోడు ఒక్కడే. ఇంగ్లాండ్ ప్లేయర్లలో మనోడు ఒక్కడే మంచి పర్ఫార్మెన్స్ చేసిండు. మిగిలిన IPL టీంలో ప్లేయర్లు సరిగ్గా మంచిగా పర్ఫార్మెన్స్ చేయలేదు, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ టీం గురించి మనకు వద్దు, మన SRH గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు ఆడమ్ జంపాని తీసుకోకుండా రాహుల్ చహర్ను అన్సారీని ఫస్ట్ ప్లేయింగ్ లెవెల్లో పెట్టి కనుక మనం తీసుకుంటే, ఒకవేళ మనది ఫస్ట్ బౌలింగ్ అయితే మన బౌలర్లు అందరూ మంచిగా పర్ఫార్మెన్స్ చేసేస్తారు అందరూ, నో డౌట్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అన్ని రకాల వేరియేషన్స్ అనేటివి ఉన్నాయి. shami స్వింగ్ బౌలింగ్ అనుకోవచ్చు, లేదంటే హర్షల్ పటేల్ యొక్క స్లో బాల్స్ అనుకోవచ్చు. అట్నే చాహర్ దగ్గర మంచి వేరియేషన్స్ ఉంటాయి బాల్లలో, మనోని అనుకోవచ్చు. అట్నే adam zampa లెగ్ స్పిన్ వేస్తాడు, కాకపోతే జంపా ప్లేస్ లో మనం అన్సారీని తీసుకుపోతున్నాం. మనం ఫస్ట్ బౌలింగ్ అయితే ఈ బౌలర్లతో మేనేజ్ చేయొచ్చు. ఒకవేళ కొంచెం ఎక్కువ స్కోర్ అయినా కూడా మనం ఓపెనర్లతో కలిసి అట్నే ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ impact player గా తీసుకొచ్చి ఆడించేయచ్చు. మన ఫస్ట్ బ్యాటింగ్ అయింది, మనం జంపాని తీసుకోలేదు టీంలో, మనం వికెట్లు కొంచెం తొందర పడ్డాయి అనుకున్న పరిస్థితులలో కమిందు మెండిస్ లాంటి ఒక మంచి ఆల్రౌండర్ ని తీసుకోపోవచ్చు. మనోడు బ్యాటింగ్ మంచిగా చేస్తాడు, బౌలింగ్ కూడా మంచిగా చేస్తాడు.
కాబట్టి ఫోర్త్ ఫారెన్ ప్లేయర్ గా జంపాను కాకుండా కమిందు మెండిస్ ని టీంలోకి తీసుకోవచ్చు. అట్లా వేయడం వల్ల ఏంటంటే మనకు స్పిన్ మిస్ అవుతుంది అనుకోవచ్చు జంపాది. కాకపోతే రాహుల్ చాహర్, అన్సారీ వీళ్ళిద్దరి పైన నమ్మకం ఉంచాలి. దానికి తోడు ఇటు nitish Kumar Reddy దగ్గర ఉండాలి రెండు ఓవర్లు, అట్నే కమిందు మెండిస్ దగ్గర ఉండాలి కూడా రెండు ఓవర్లు కనుక మనం చూసుకున్నట్లయితే మిగిలిన పదహారు ఓవర్లు ఐదుగురు బౌలర్లతోటి కమిన్స్ దగ్గర మంచి ఆప్షన్స్ ఉంటాయి. అంటే ఎవరితోటి వేయించాలో ఎవరితోటి వేయించకూడదు సిచ్యువేషన్ బట్టి వాడుకోనికి కమిన్స్ దగ్గర ఒక ఎక్స్ట్రా బౌలర్ ఉంటాడు వీళ్ళిద్దరు రూపంలో, అంటే ఇటు nitish Kumar Reddy అట్నే కమిందు మెండిస్. లేదు మనం జంపాన్ తీసుకోలేదు, మనకు ఒక మంచి పేస్ బౌలర్ కావాలనుకున్నప్పుడు ఈశాన్ మలింగాని తీసుకోవచ్చు అన్నమాట టీంలో impact player గా. ఎవరిని ఒకరిని ఊకోబెట్టి మెయిన్ గా క్లాస్ అని ఊకోబెట్టే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మనోడు కీపర్ కదా, ఫీల్డింగ్ కూడా మంచిగానే చేస్తాడు. కానీ మనోడన్నా లేదంటే అభినవ్ Manohar అన్నా ఊకోబెట్టే ఛాన్సులు ఉంటాయి. వాళ్ళిద్దరు ఇట్లా లెవెల్ ఒకరిని ఊకొని పెట్టి ఈశాన్ మలింగాని తీసుకొచ్చే ఛాన్స్ ఉంటది. లేదు మనం సెకండ్ బౌలింగ్ అనుకున్నప్పుడు మనకు స్పిన్నరే కావాలనుకున్నప్పుడు ఆడమ్ జంపానే తీసుకొస్తే అయిపోతుంది. కాబట్టి మనోన్నే డైరెక్ట్ ఫస్ట్ ప్లేయింగ్ లెవెల్లో తీసుకోకపోతే మనకి ఇన్ని రకాల వేరియేషన్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట మనం టీంలో సిచ్యువేషన్ బట్టి. ఒక్క ఫారెన్ ప్లేయర్ యొక్క ప్లేస్ ను ఖాళీ వదిలేస్తే మనం కమిందు మెండిస్ నన్నా తీసుకురావచ్చు బ్యాటింగ్ తొందర పడిపోతే. లేదు పేసర్ కావాలి అనుకుంటే ఈశాన్ మలింగాని తీసుకురావచ్చు, లేదు స్పిన్నర్ కావాలనుకుంటే యాజ్ యూజువల్ మనం ఆడమ్ జంపానే తీసుకొచ్చి ప్లేయింగ్ లెవెల్లో పెట్టచ్చు. లేదు మనం సెకండ్ బ్యాటింగ్ చేస్తున్నట్లయితే మనకి impact player గా డైరెక్ట్ ఒక బ్యాటరీ కావాలనుకున్నప్పుడు మనం పోయే ఛాన్స్లు ఎవరితో ఉన్నాయంటే అథర్వ తైడే లేదంటే అంకిత్ వర్మ. సచిన్ బేబీ కూడా ఒక ఆప్షన్ ఉన్నాడు, కాకపోతే మనోని ఏదో నామకే వస్తే తీసుకున్నట్లు అనిపించింది, ఫినిషర్ ఎవరు లేరు కదా అన్న ఉద్దేశంలో. ఒకవేళ అభినవ్ Manohar కి ఏమన్నా అయితే ఎట్లా అన్న ఉద్దేశంలో సచిన్ బేబీని యాభై లక్షలకు తీసుకున్నారు. కానీ మనోని ఆడించే ఛాన్సులు చాలా తక్కువ. కాబట్టి అథర్వ తైడే లేదంటే అంకిత్ వర్మ, అందులోనూ మెయిన్ గా అథర్వ తైడేని ఆడించే ఛాన్సులు ఉన్నాయి. మనోడి లెక్కకైతే ఓపెనింగ్ బ్యాటర్, కాకపోతే impact player గా ఏ పొజిషన్ అయినా పంపించవచ్చు అని నేను అనుకుంటాను. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ కు మంచిగా ఆడిండు కాబట్టి మనోడిని బ్యాటింగ్ impact player గా తీసుకునే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. అంటే మాకు బౌలింగ్ ఆల్రౌండర్ వద్దు, బ్యాటింగ్ ఆల్రౌండర్ వద్దు, జస్ట్ ఒక పర్ఫెక్ట్ బ్యాటర్ కావాలనుకున్నప్పుడు అథర్వ తైడే తోటి పోవడం అనేది బెస్ట్ ఆప్షన్ నాకు అనిపిస్తున్నది. ఇక ఇది నేను అనుకునే విధానం. అంటే మన srh ఒక ఫారెన్ ప్లేయర్ ప్లేస్ ను ఖాళీగా పెట్టుకొని ప్లేయింగ్ లెవెన్ కనుక సెలెక్ట్ చేసినట్లయితే ఆ తర్వాత మన సిచ్యువేషన్ తగ్గట్టు ఒక ఆల్రౌండర్ లేదా పేసర్, స్పిన్నర్ ఇట్లా మూడు ఆప్షన్లలో ఎవరినైనా తీసుకోవచ్చు. జాంపా, ఇషాన్ మలింగా లేదంటే కమిందు మెండిస్ నేను చెప్పినట్టు ఇట్లా నేను అనుకుంటాను. కాకపోతే మన srh టీం ఎట్లా పోతుందో చూడాలి. అయితే మీరేమనుకుంటారు, నేను చెప్పిన పాయింట్ కరెక్టేనా? అంటే ఒక ఫారెన్ ప్లేస్ ను ఖాళీ పెట్టుకొని మనం ప్లేయింగ్ లెవెన్ కనుక సెలెక్ట్ చేస్తే మనకి ఎక్కువ ఛాన్సులు అనేటివి ఓపెన్ అవుతాయి మన సిచ్యువేషన్ బట్టి ప్లేయర్ ని తీసుకురావడానికి అనేది. దీనిపైన మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అట్నే నిన్న అన్ని వీడియోలలో చెప్పినట్టు ఈ IPL స్టార్టింగ్ నుండి మీతో కలిసి ఇట్లా డైరెక్ట్ క్రికెట్ ముచ్చట్లు మాట్లాడడానికి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి.